నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. Banarasi handloom kora organza rankaat sarees. ఈ బనారసి శారీస్ కూడా అన్నీ మనకి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. బోత్ సైడ్స్ మనకి gold colour zari weaving part అనేది హైలైట్ చేస్తాడు. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి మీనాకరీ మీనాకరీ పళ్ళు వస్తుంది. స్ట్రైట్ లైన్స్ అనేది హైలైట్ చేశాడు అనమాట. శారీ మొత్తం ఒక గోల్డ్ కలర్ జరీ, అలాగే ఒక yellow colour zari, different types of లైన్స్తో highlight చేశాడు. పళ్ళు చూసారా ఎంత బాగుందో చూడండి. మీనాకరీ పళ్ళుతో వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అసలు ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే శారీ మొత్తం కంప్లీట్గా మనకి లైన్స్ వస్తాయి అన్నమాట. గోల్డ్ కలర్ లైన్లో కూడా మనకి హెవీ వ్యూవింగ్ అనేది హైలైట్ చేశాడు. ఫోన్ నెంబర్ వచ్చేసరికి seven nine eight nine double one nine double four త్రీకి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చాలా ట్రస్ట్గా ఉంటే మన కలెక్షన్లో ఐటమ్స్ గ్రాబ్.